హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సమీపంలోనూ అందులో ఉన్న 400 ఎకరాల భూమి అది ఎవరిది? అది రాష్ట్ర ప్రభుత్వానిదా, యూనివర్సిటీదా, లేకపోతే ప్రైవేట్ ఆస్తా అన్న వివాదం చెలరేగటము, అది కోర్టుల వరకు వెళ్ళటము, సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ చెట్లు ఎందుకు నరికేశారు, లేకపోతే అక్కడ ఎందుకు చదును చేశారు అనేది వివాదం చాలా తీవ్రాతి తీవ్రంగా జరుగుతూ ఉన్నది. అసలు ఈ మొత్తం వ్యవహారంలో చాలా మతలబులు ఉన్నాయండి. ఈ మతలబులు అంటే ఇప్పుడు తరం వారికి తెలియదు కానీ ఐఎంజీ భరత్ పేరు విన్న వారికి కానీ చంద్రబాబు నాయుడు 2004కు ముందు చేసిన తతంగాలు కానీ తెలిస్తే వారు ఆశ్చర్యపోని అవసరం లేదు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమిని తొలుత ప్రైవేటుకు అప్పగించింది చంద్రబాబే అనే విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఈ తరం. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రత్యేకంగా కృషి చేసి ఆ భూములను తిరిగి ప్రభుత్వానికి దఖలు చేశారు. యూనివర్సిటీకి దఖలు చేశారా, అది కోర్టు విచారణ తేలుతుంది. మొత్తం మీద ఐఎంజీ భరత్ నుంచి ఖాళీ చేశారు. ఐఎంజీ భరత్ కానీ చంద్రబాబు నాయుడు వర్గీయులు కానీ ఆ పోరాటాన్ని తీవ్రాతి తీవ్రమైన స్థాయిలో చేశారు. కోర్టులు కూడా జోక్యం చేసుకుని ఆ భూమి ప్రభుత్వానికి చెందిన ఐఎంజీ భరత్కి ఇవ్వటానికి వీల్లేదని స్పష్టంగా తేల్చాయి. చాలా చౌక ధరకు ఆ భూమిని ఇచ్చేశారు. ఆ భూమిని చౌక ధరకు అమ్మేస్తున్నప్పుడు కొంతమంది సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్, నాకు వ్యక్తిగతంగా తెలుసు, central university professor doctor YS Rajasekhara Reddy, ఆయన అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళితే ఆయన వాళ్ళ నిజానికి ఒక రకంగా మందలించాడు, ఒక రకంగా చివాట్లు పెట్టాడు, ఒక రకంగా రెబ్యూక్ అంటాం కదా ఇంగ్లీష్లో, రెబ్యూక్ చేశారు. మీ యూనివర్సిటీ ప్రొఫెసర్లు, యూనివర్సిటీ విద్యార్థులు మీ భూములను మీరు రక్షించుకోలేకపోతే ప్రతిపక్షంలో ఉన్న నేను ఎలా రక్షిస్తాను, అయినా నా ప్రయత్నం నేను చేస్తానని వారిని బుజ్జగించి పంపించాడు. తీవ్రాతి తీవ్రమైన పోరాటం చేసి ఆ భూములను కాపాడగలిగారు. ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉండగానే చంద్రబాబు నాయుడు 850 ఎకరాలను బిల్లీరావు అండ్ కంపెనీకి, ఐఎంజీ భరత్ పేరుతో పెట్టిన బిల్లీరావు అండ్ కంపెనీకి అప్పనంగా అంగీకరించిన విషయం. అంటే పత్రికల్లో తరచుగా చదువుతూ రాజకీయ పరిణామాలను అర్థం చేసుకునే వారికి ఇవన్నీ తెలుస్తాయి, కానీ సామాన్య ప్రజలకు తెలిసే అవకాశం లేదు. వాళ్ళకి మరుపు కూడా వచ్చేస్తుంటుంది. అందులో 400 ఎకరాలు వర్సిటీ భూములు, మరో 400 ఎకరాలు మామిడిపల్లిలో. మామిడిపల్లిలో నా సహచర జర్నలిస్టు మిత్రుడికి ఒక ఆయనకి భూమి ఉండేది. ఆ భూమిని కూడా తీసుకుని ఐఎంజీ భరత్కి కేటాయించారు. అందులో 400 ఎకరాల భూములు వర్సిటీ భూములు, మరో 400 ఎకరాలు మామిడిపల్లిలో భూములు. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కు చెందిన వేల కోట్ల విలువైన 400 ఎకరాల భూములను తొలుత ప్రైవేటు వ్యక్తులకు అప్పనంగా అప్పగించింది నాయుడే, చంద్రబాబు నాయుడే అనేది విషయం మర్చిపోరాదు. ఇంకోసారి అది చర్చనీయాంశమైంది. ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉంటూ కీలక నిర్ణయాలు తీసుకోరాదనే నైతికతను విడిచి వందల ఎకరాల భూములను ఊరు పేరు లేని సంస్థకు కట్టబెట్టిన వైనం మళ్ళీ ఇప్పుడు తెర మీదకు వచ్చింది. 2004 జనవరి 13న జీవో ఇవ్వటం, ఆ తర్వాత ఆగమేఘాలపై వర్సిటీ చెందిన 534 ఎకరాలు తీసుకుని అందులో 400 ఎకరాలను, మిగతా 400 ఎకరాలను అప్పటి సరూర్ నగర్ మండలంలోని మామిడిపల్లిలో బిల్లీరావుకు చెందిన ఐఎంజీ భారత్ అనే ఊరు పేరులేని సంస్థకు సెంట్రల్ యూనివర్సిటీకి భూమిని కేటాయించి, చాలా విస్తారమైన భూమిని కేటాయించి దాని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టించిన ఘనత ఒక సింగ్, ఆయన గురుబక్ష్ సింగ్ ఏదో ఉన్నారు, వైస్ ఛాన్సలర్ పేరు నాకు గుర్తు రావట్లేదు. ఆయన చాలా ఆ ప్రాపర్టీస్ మీద చాలామంది కళ్ళు ఉంటాయని వాటిని రక్షించాలని ఆయన గుర్తించి చాలా పెద్ద మొత్తాన్ని ఖర్చు చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టించారని. కాంపౌండ్ వాళ్ళు కట్టించకపోతే ఇప్పటికే ఆ భూములు చాలా వరకు కబ్జా అయిపోయాయి. కాంపౌండ్ వాళ్ళు కట్టించి చిన్న చితక ప్రజల నుంచి ఆస్తులను రక్షించుకోగలిగింది అని యూనివర్సిటీ. ప్రభుత్వంలోనే ఉంటూ కబ్జారాయుళ్ళు, అక్రమ లాభార్జన పరులు, అవినీతి పరులు ఉండి నిర్ణయాలు చేస్తే యూనివర్సిటీ తనను తాను రక్షించుకోవడం చాలా కష్టం అనేది ఆ సందర్భంలో మనకు తేలింది. 2000 ఫిబ్రవరి 14 రిజిస్ట్రేషన్ చేయటమే కాకుండా ఈ ప్రక్రియను చకచకా జరిపించేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎకరం చాలా తక్కువ రేటుకి ఇచ్చారండి, నాకు సరిగా గుర్తులేదు. ఎకరం 50,000, 1,00,000 రూపాయలకి అలా ఇచ్చేసినట్టున్నారు అప్పుడు. కానీ ఆ తర్వాత వచ్చిన డాక్టర్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, బాబు ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాలను, చేసిన రిజిస్ట్రేషన్ను రద్దు చేయడానికి ఏకంగా చట్టం తీసుకొచ్చి విషయాన్ని యూనివర్సిటీ మాజీ ప్రొఫెసర్లు హరగోపాల్ నరసింహారెడ్డి గుర్తు చేస్తున్నారు. అంటే వారు అప్పుడు ఆ పోరాటంలో పాల్గొన్నవారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఎంత అప్రమత్తతో వ్యవహరించారు, ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ప్రభుత్వ చట్టాన్ని రిజిస్ట్రేషన్ రద్దు చేయడానికి ఏకంగా చట్టం తీసుకొచ్చారు. దానివల్ల ఇంతకుముందు అనేక భూములను రాజశేఖర రెడ్డి గారి చొరవ వల్ల తెలంగాణ ప్రభుత్వానికి అనేక ప్రభుత్వ భూములు దఖలు పడ్డాయి. దానివల్ల వేల కోట్ల ఆదాయం, ఆస్తులు ప్రభుత్వానికి చెందాయన్న విషయాన్ని చాలామంది గుర్తించారు. రాజశేఖర రెడ్డి ప్రభుత్వం రద్దు చేసిన ఒప్పందాలపై బిల్లీరావు హైకోర్టు ఆశ్రయించిన సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత గత ఏడాది మార్చిలో హైకోర్టు అప్పట్లో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించిన విషయాన్ని కూడా వారు ప్రస్తావించారు. హైకోర్టు కూడా ఇక్కడ చాలా ప్రిన్సిపల్ స్టాండ్ తీసుకున్నది. హైకోర్టులో హేరాఫేర్ ఏం జరగకుండా చాలా జాగ్రత్త, అంటే పబ్లిక్ అటెన్షన్ విపరీతంగా ఉండటం వల్ల అందరూ జాగ్రత్తగా తీర్పులు ఇచ్చారు. అందువల్ల భూమి ప్రజలకు చెందాల్సిన భూమి ప్రజలకే చెందింది. హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళినా అక్కడ కూడా బిల్లీరావుకు ఎదురు దెబ్బ తగిలింది. రాజశేఖర రెడ్డి గారు అది ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ హైకోర్టు తీసుకున్న ఈ నిర్ణయంపై Swetchha Media ఒక వీడియో కూడా చేసిందండి. ప్రజల ఆస్తిని కాపాడడానికి వైఎస్ఆర్ చట్టం తీసుకొచ్చారని, వర్సిటీ భూమిని తిరిగి వర్సిటీకి అప్పగించడం సరైందైన వాదనం ప్రస్తుతం పోరాడుతున్న యూనివర్సిటీ వర్గాలు పేర్కొంటున్నాయి. అయితే ప్రభుత్వం అభిప్రాయం కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఇందులో ప్రభుత్వము యూనివర్సిటీ ఈ విషయాన్ని సామరస్యంగా పరిష్కరించుకుంటే బాగుంటుంది. యూనివర్సిటీకి చెందిన భూమి అయితే యూనివర్సిటీకి కేటాయించడమే సక్రమంగా ఉంటుంది. ఈ విషయంపై సుప్రీంకోర్టులో ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి కాబట్టి, విచారణ జరుగుతున్నది కాబట్టి ఏ నిర్ణయం జరుగుతుందో చూద్దాం.